ఇప్పుడు నీకు ఇది దాదాపు సిక్స్టీ డేస్ అప్పుడు ఎనభై రోజులు పంట అనుకోండి. ఇంక ఇది
అవును, ఎనభై రోజులు. ఇంకో పది రోజులకి ఎన్ని కొట్టేస్తే ఇంకో ఇరవై రోజులు కరువు చేస్తుంది నీకు అంతే.
వచ్చే అన్నట్టు ఇప్పుడు అగ్రికల్చర్ అదనం పెట్టాలి. ఇప్పుడు ఇది
ఎవరికి? వింజమూరానికా?
ఎట్టుంది ఏందని పోయిన తడవ అయితే ఏం కాదులేరా వచ్చేస్తుంది, ఇంకా టైం ఉంది కదా, రెండు రోజులకి కొంచెం సెట్ అవుద్ది, ఎండలు లేవు అని చెప్పాను.
ఇప్పుడు ఎండలు కాస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఇది ఫస్ట్ వేసింది ఇది, అది మళ్ళీ కొంచెం వెనక చిక్కేసారు ముందు పోయిందని.
అవును అవును. ఇప్పుడు నారుకి మూడు రోజులు గ్యాప్ ఇస్తావు కదా తలకానికి,
ఏది అంతే కదా, ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆ లాస్ట్ కంప్లీట్ అయ్యే లోపలికి నాలుగు రోజులు గ్యాప్ వచ్చేస్తుంది ఇక్కడికి అక్కడికి.
అదే రెండు నారులకి నాలుగు రోజులు గ్యాప్ పెడతావు.
అంతే
యా తీయడానికి వాళ్ళకి బాగుంటుంది కదా, మనకి కూడా కోతకు ఒక్కసారిగా మనం కోయలేం కదా.
అంతే,
ట్రాక్టర్ అంతా బయట వాళ్ళదేనా? దుక్కే ఎవరిది?
సొంతదే.
మంచి పని ఇది. చేయకపోతే అట్ట చేయాలి, అది లేకపోతే మన ఇష్ట ప్రకారం మనం.